అందరికీ నమస్కారం. Welcome to our channel Devika's world. ఈరోజు మన వీడియో వచ్చేసి ధనుర్మాసం స్పెషల్ Day two. ఈ ధనుర్మాసం అంతా కూడా శ్రీ షిరిడి సాయిరాం మందిరం కోదండ రామాలయంలో ప్రతిరోజు పూజా కార్యక్రమాలు విశేషంగా జరుగుతాయి. ఇక్కడ ప్రతిరోజు సీతారామ లక్ష్మణ హనుమాన్లకు, కృష్ణ పరమాత్మకు, గోదాదేవికి, లక్ష్మీదేవికి, సుదర్శన పెరుమాళ్లకు, దశావతారాలకు, సిద్ధి బుద్ధి వినాయకులకు, అలాగే శ్రీచక్రానికి విశేషంగా అభిషేకాలు, తులసి దళార్చన, కుంకుమార్చన, పుష్పార్చన విశేషంగా నిర్వహిస్తారు. ఈరోజు తిరుప్పావైలో రెండవ పాసురం. வையத்து வாழ்வீர்கள் நாமம் நம் பாவைக்கு செய்யும் கிரிசைகள் கேளீரோ பார்க்கடல் பையது இன்று அ பரமாடி பாடி நெய்யுண்ணும் பாலுண்ணும் நாட்காலே நீராடி மையிட்டெழுதும் மலரிட்டு நாமுடியும் செய்யதன செய்யும் திக்கரளை சென்றோதும் வையம் பிச்சையும் மாந்தையனையும் கை கட்டி ఉయ్యుమారెన్ని యుగిందేలోరెంబావై. ఈ రెండవ పాసురం అర్థం ఏంటంటే, నెయ్యి తినకూడదు, పాలు తాగకూడదు, ఇతర భోగాలను వదిలేయాలి. పాల సముద్రంలో శయనించిన నారాయణ్ణి కీర్తించడం ప్రధానం అని గోదాదేవి ఈ పాసురం ద్వారా మనకు తెలియచేస్తున్నారు.
ఓం రామాయ నమః, రామభద్రాయ నమః, రామచంద్రాయ నమః, శాశ్వతాయ నమః, రాజీవలోచనాయ నమః, శ్రీమతే నమః, రాజేంద్రాయ నమః, రఘుపంగవాయ నమః, జానకీ వల్లభాయ నమః, జైత్రాయ నమః, జితామిత్రాయ నమః, జనార్దనాయ నమః, విశ్వామిత్రపర్యాయ నమః, దాంతాయ నమః, శరణత్రణతత్పరాయ నమః, వాలిప్రమదనాయ నమః, వాంగ్మినే నమః, సత్యవాచే నమః, సత్యవిక్రమాయ నమః, సత్యవ్రతాయ నమః, వ్రతధారాయ నమః, సదా హనుమదాశ్రితాయ నమః, కౌసలేలాయ నమః, కరధ్వంసినే నమః, విరాధవత పండితాయ నమః, విభీషణ పరిత్రమరికోదండ ఖండనాయ నమః, హప్తతాళ ప్రపైత్ర శక్రేశ్వరాయ నమః, జామదగ్ని మహాదర్పలదమనాయ నమః, తాడకాంతాయ నమః, వేదాంతసారాయ నమః, వేదాత్మాయ నమః, భవరోగశపేషాయ నమః, దోషత్రిరాంతరాయ నమః, త్రిమూర్తాయ నమః, త్రిగుణాత్మకాయ నమః, త్రివిక్రమాయ నమః, త్రిలోకాత్మనే నమః, పుణ్యచారిత్రకీర్తనాయ నమః, ధన్వినే నమః, దండకారణ్యవర్తనాయ నమః, హల్య శాపసమనాయ నమః, పితృభక్తాయ నమః, వరప్రదాయ నమః, జితేంద్రియాయ నమః, జితక్రోధాయ నమః, జితామిత్రాయ నమః, జగద్గురవే నమః, వృక్షావానర సంగాత్రే నమః, చిత్రకూటంశ్రమ జయంతత్రణవృత నమః, సుమిత్రపుత్ర సేవితాయ నమః, మృతవానర్జీవనాయ నమః, మాయామరేంద్ర మహాదేవాయ నమః, మహాభుజాయ నమః, సర్వదేవ.
జేజేలు పాడరే. మల్లెల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలచి జయహారతులు ఇవ్వరే, జేజేలు పాడరే.
మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలిచి జయహారతులు ఇవ్వరే. కుందనాల వైభవ లక్ష్మికి కుంకుమాలు దిద్దరే, పగడాల దుర్గాదేవికి పసుపులు అద్దరే, కళ్యాణ గౌరీదేవికి గంధాలు పూయరే, కళ్యాణ గౌరీదేవికి గంధాలు పూయరే, గాజులు
కుందనాల వైభవ లక్ష్మికి కుంకుమాలు దిద్దరే, పగడాల దుర్గాదేవికి గాజులు
ఇట్లా దగ్గరికి పెట్టండి, దగ్గరికి పెట్టండి అట్లా.
వేయరే, మల్లెల మాలలతో జాజి విరజాజులతో.
మల్లెల మాలలతో జాజి విరజాజులతో పెరుమలే మెచ్చనే. మాలగుచ్చి తాను నచ్చి మనసు ఇచ్చనే, మాలగుచ్చి తాను నచ్చి మనసు ఇచ్చనే, మాల మార్చనే పెరుమలే మెచ్చనే, మాల మార్చనే పెరుమలే మెచ్చనే. పూలు గుచ్చి తాను మెచ్చి మనసు గెలిచనే, పూలు గుచ్చి తాను మెచ్చి మనసు గెలిచనే. గోదయే రాధయే మాధవుణ్ణి చేరనే, గోదయే రాధయే మాధవుణ్ణి చేరనే, మాల మార్చనే పెరుమలే మెచ్చనే, పూలు గుచ్చనే పెరుమలే మెచ్చనే. తులసి వనమట నీ జన్మస్థలమట, తులసి వనమట నీ జన్మస్థలమట. ఆ సీతల.
మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.